హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గీతాని. Welcome back to my channel. Please subscribe my channel and please the bell symbol for more videos. ఇవాళ రెసిపీ వచ్చేసి మటన్ ములక్కాడ కర్రీ అండి. కాంబినేషన్ కర్రీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను ఈ మసాలా పేస్ట్ వల్లనే కర్రీకి రుచి అనేది వస్తుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇలా నేను కుక్కర్లో చేశానండి. ములక్కాడ ఎక్కడ కూడా విరిగిపోకుండా, మ్యాష్ అయిపోకుండా మంచిగా వస్తుందండి. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, చూడండి మటన్ ముక్క మంచిగా కుక్ అయ్యింది. అలానే ములక్కాడ ముక్క కూడా మంచిగా కుక్ అయ్యింది. ఇప్పుడు దీన్ని ప్రాసెస్ చూద్దామండి. ఇలా ఒక కళాయిని పెట్టుకుని కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకుని స్పైసెస్ని యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా దాల్చిన చెక్క, మూడు లవం మొగ్గలు, కొద్దిగా మిరియాలు, రెండు యాలకులు, మూడు నాలుగు జీడిపప్పు పలుకులు, రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని రోస్ట్ చేసుకోవాలి. ఇవి ఇలా రోస్ట్ అయ్యేటప్పుడు మంచి వాసన వస్తాయండి. అప్పటి వరకు మీడియం ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలి. ఇలా గుప్పెడు కరివేపాకుని యాడ్ చేసుకోండి. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇలా కరివేపాకుని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి, లేదంటే పచ్చిగా ఉంటే పేస్ట్ అంత బాగోదు. ఇప్పుడు లాస్ట్లో వన్ స్పూను గసగసాలను యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా చిటపటలాడే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, కరివేపాకు కలరు ఇలా రావాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వీటిని మెత్తటి పేస్ట్ చేసుకోవాలండి. దానికోసం కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. చూడండి, నేను చూపించిన విధంగా ఇలా మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ కళాయిని పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. నాన్ వెజ్ కర్రీస్లోకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి, చూసుకుని ఆయిల్ యాడ్ చేసుకుని కొద్దిగా సాజీరాని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా తరుగుకుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా కలుపుతూ మీడియం టు హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. పసుపు వేసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. చూద్దామండి ఇప్పుడు ఉల్లిపాయలు ఎలా ఫ్రై అయ్యాయో. చూడండి, చక్కగా గోల్డెన్ కలర్ వచ్చినాయండి. ఉల్లిపాయలు అనేవి ఇలా గోల్డెన్ కలర్ వస్తేనే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా తరిగి పెట్టుకున్న టమాటో ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని, రెండు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుని టమాటో ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్టు బాగా మగ్గేలా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఇలా టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న మాంసాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో మాంసం అనేది చక్కగా కుక్ అవ్వాలండి. ఇప్పుడు కొద్దిగా పసుపుని, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని ముందుగా పేస్ట్ చేసుకున్న మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని ముక్కలకి బాగా కలిసేలా కలుపుకోవాలండి. పేస్ట్ని ఇప్పుడే ఇలా వేసుకుంటే అండి ముక్కలకి బాగా పట్టుకుని ముక్క అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది క్లోజ్ చేసేసి మీడియం ఫ్లేమ్ మీద ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలండి.
చూడండి, చక్కగా మటన్లో వాటర్ అనేది వచ్చిందండి. ఈ వాటర్ కూడా పూర్తిగా ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది సెపరేట్ అవ్వాలండి, అప్పుడే ముక్క టేస్ట్ బాగుంటుంది. చూద్దామండి. చూడండి, ఆయిల్ అనేది చక్కగా పైకి తేలింది, పర్ఫెక్ట్గా మగ్గిందండి మటన్ అనేది. ఇప్పుడు ఇది ఇలా బాగా కలుపుకొని టూ టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలండి. మీ స్పైసెస్ని బట్టి కారాన్ని యాడ్ చేసుకోండి. ఇలా కారాన్ని యాడ్ చేసుకుని బాగా కలుపుకొని ఒక చిన్న గ్లాసుడు వాటర్ని యాడ్ చేసుకోండి. ముక్క ములిగే వరకు వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా వాటర్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ ఏమైనా సరిపోతే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. కరివేపాకు వేసి మసాలా పేస్ట్ చేసాం కదండి, ఆ పేస్ట్ వల్లనే ఈ కర్రీకి మంచి రుచి యాడ్ అవుతుందండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని ఫోర్ విజిల్స్ రానివ్వాలండి. ముక్క అనేది చక్కగా సాఫ్ట్ అవుతుంది. చూడండి, విజిల్ పెట్టేసుకుని మీడియం టు హై ఫ్లేమ్ మీద ఫోర్ విజిల్స్ రానివ్వాలి. ఇలా ఫోర్ విజిల్స్ తర్వాత విజిల్లో ఉన్న ప్రెజర్ అంతా తీసేసి ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. చూడండి, చక్కగా కుక్ అయిపోయింది. ఆయిల్ అనేది చక్కగా పైకి తేలింది. ఇప్పుడు ములక్కాడ ముక్కల్ని యాడ్ చేసుకుందామండి. ఇలా ఒక కప్పు ములక్కాడని పైన ఉన్న పొట్టుని తీసేసి యాడ్ చేసుకోవాలండి. వన్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ములక్కాళ్ళు ఈ మసాలాలో పట్టేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని మళ్ళీ కుక్కర్ మూతని పెట్టేసి విజిల్ పెట్టేసి ఒక్క విజిల్ రానివ్వండి. ములక్కాడ ముక్కలు సాఫ్ట్ అయిపోతాయి చక్కగా. చూడండి, ఒక్క విజిల్ వచ్చిన తర్వాత చూపిస్తున్నాను మీకు. చక్కగా కుక్ అయిపోయిందండి. చూడండి, ములక్కాడ ముక్కలు ఎక్కడ ఇరిగిపోకుండా చక్కగా వచ్చాయి. అంతేనండి, రెడీ అయిపోయింది మటన్ ములక్కాడ కర్రీ. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చక్కగా కుక్ అయింది. ములక్కాడ ముక్క కూడా చక్కగా ఉడికిందండి. చూడండి, సాఫ్ట్గా. అంతేనండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thanks for watching.